యోహాను సువార్త 6వ అధ్యాయము 46 నుంచి ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. దేవుని యొద్ద నుండి వచ్చినవాడు తప్ప మరి ఎవడును తండ్రిని చూచి ఉండలేదు. ఈయనే తండ్రిని చూచి ఉన్నవాడు. విశ్వసించువాడే నిత్యజీవము గలవాడు. జీవాహారమును నేనే. మీ పితరులు అరణ్యములో మన్నాను తినియు చనిపోయారు. దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగివచ్చిన ఆహారం ఇదే. పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే. ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చే ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని. యూదులు ఈయన తన శరీరము ఎలాగు తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు. అంత్య దినమున నేను వానిని లేపుదును అని సెలవిచ్చి ఉన్నాడు. ప్రభువైన యేసు భూమి మీద జీవించిన కాలంలో ఆయన కలిగి ఉన్నటువంటి శిష్యులలో అత్యంత సన్నిహితుడు, ఇష్టమైనటువంటి సహోదరుడు యోహాను. ఈ యోహాను దేవుని యొక్క సంగతులను, ఆయన కుమారుడైన యేసును గూర్చినటువంటి సాక్షార్థమై ఉన్నటువంటి సంగతులను గూర్చి ఆయన ఏమైతే విని ఉన్నాడో, వేటినైతే సాక్ష్యం ఇచ్చి ఉన్నాడో వాటిని గురించి తన గ్రంథమందు లిఖితము చేసి ఉన్నాడు. ప్రభువు మాత్రమే తండ్రి అయినటువంటి యెహోవా దేవుణ్ణి చూచి ఉన్నవాడు. ఈ భూమి మీద ఎవరికంటే అవకాశం ఇవ్వబడలేదు. మనకంటే ముందుగా చనిపోయిన వారికి సైతము ఇంకను కూడా వారు చూచేటువంటి అవకాశం కూడా లేదు. కేవలము ప్రభువు మాత్రమే ఆయన నిత్యజీవము కలిగిన వాడై ఉండి ఈ భూమి మీదకి తన తండ్రి యొక్క ఆజ్ఞ వలన రాబడి ఉండినట్లుగా మనం చూడగలం. అందుకని ప్రభు అయిన యేసు ద్వారా మనకు అనుగ్రహించబడినటువంటి ఈ జీవాహారం ఏదైతే ఉందో దాని వలన మనము బ్రతికించబడేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మన్నాను గురించి యోహాను గుర్తు చేసి అన్నాడు, పితరులు అరణ్యంలో మన్నాను తిని చనిపోయిరి అని అన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే భౌతిక సంబంధమైన మరణముతో పాటుగా ఆత్మ సంబంధమైన మరణమును కూడా వారు పొంది ఉన్నారు, వారు చేసినటువంటి అపరాధం ద్వారా. అయితే ప్రభు వల్ల మనం ఇప్పుడు ప్రభు యొక్క శరీరమునకు రక్తమునకు సాదృశ్యంగా ఇవ్వబడినటువంటి వాటిని మనము భుజించున్నప్పుడు మనకు మరణం లేదు అని అన్నాడు. అంటే క్షమించబడేటువంటి అవకాశం మనకి ఇవ్వబడింది కాబట్టి దేవుడు తన కుమారుని ద్వారా క్షమాపణ కలుగు చేసి మనకు స్వస్థతను, ఆత్మ సంబంధమైన స్వస్థతను దయచేసి ఉన్నాడు. పాపము నుండి విమోచన కలుగజేసి ఉన్నాడు. విశ్వాస విషయంలో అదేమో భౌతిక సంబంధమైన ఆహారమై ఉన్నది మన్నా, ఇది ఆత్మ సంబంధమైన ఆహారమై ఉన్నది. అందుకని దాని గురించి పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము అని అన్నాడు. మన్నా ఆకాశము నుండి దిగి వచ్చింది. రెండిట్లకి చాలా వ్యత్యాసం ఉంది. పూరేళ్ళు ఆకాశం నుండి వచ్చినాయి, అవి పరలోకం నుండి రాలే ఇశ్రాయేలు ప్రజలకి. కానీ ప్రభు అయిన యేసు ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకము నుండి ఆయన వచ్చి అన్నాడు. అంటే తండ్రి అయిన దేవుని యొద్ద నుండి ఆయన ఇక్కడికి వచ్చి ఉండినట్లుగా ఈ భూమి మీదకి వచ్చినటువంటి సంగతిని గురించి యోహాను స్పష్టంగా రాసి అన్నాడు. దానిని ప్రభు చెప్పినటువంటి కొన్ని స్టేట్మెంట్స్ని ఇందులో రికార్డ్ చేశాడు. ఏమని? పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే, 51వ వచనంలో. మరొకరు లేరు. మరొకరిని మనం గుర్తు చేసుకోవడానికి ఈ రోజున మనం కూడుకోలేదు. ప్రభు దినము అని అనగానే ప్రభువుని జ్ఞాపకం చేసుకోవడానికి ఎప్పుడెప్పుడు అని అంటే వారంలో మొదటి దినము అని చెప్పబడింది. First day of the week అని రాయబడి ఉంది. వారంలో మొదటి దినము ఆదివారమే కానీ సోమవారం కాదు. కాబట్టి ప్రతి ఆదివారము పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారమును గూర్చి నువ్వు జ్ఞాపకం చేసుకుని పాలు పొంది ఆ జీవాహారం వల్ల నీ కలిగినటువంటి ఆ గొప్ప సంగతిని ప్రచురపరచవలసిన బాధ్యత మన మీద ఉంది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయంలో ఆ సంగతిలో మనం ఎరుగుదాం. ప్రభువు చెప్తున్నటువంటి మాటల్లో నా శరీరం తినాలని, నా రక్తము త్రాగాలని ఆయన చెప్పి ఉండగా యూదులు దాన్ని వ్యతిరేకించారు. అసలు ప్రభువు మీద కక్ష సాధింపు ధోరణితో వెళ్ళటానికి ఉన్నటువంటి కారణాల్లో ఇది కూడా ఒక ప్రధానమైన కారణం. ఏంటి? బుర్రగాని ఏమైనా అయిందా? శరీరం తినమంటాడేంటి, రక్తము త్రాగమంటాడేంటి అని ప్రభువు మీద వ్యతిరేకత పెంచుకున్నారు. అందుకనే యూదులు అలాగున కలిగి ఉన్నటువంటి వారి యొక్క సందేహములకు ప్రభు సమాధానం ఇచ్చాడు. ఏమని? మీరు మనుష్య కుమారుని యొక్క శరీరమును తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు. అంటే మీరు జీవించుచున్నట్టు కాదు. మీరు జీవించుచున్నారు అని చెప్పదలుచుకుంటే ఎలాగునా చెప్పగలరు అని అంటే ప్రభు యొక్క శరీరమునకు గుర్తుగా ఇవ్వబడిన రొట్టెలోను ప్రభు యొక్క రక్తమునకు సాదృశ్యంగా ఇవ్వబడినటువంటి ద్రాక్షారసంలోను పాలు పొందితేనే మీలో మీరు జీవము కలిగిన వారు. ఒకవేళ మీరు పాలు పొందలేదనుకో మీరు జీవించిన వారు కాదు. పేరుకు మాత్రం జీవించున్నట్టే, కానీ మీరు మృతులే. ప్రకటన గ్రంథంలో వాటి గురించి చెప్పబడింది. పేరుకు మాత్రమే జీవించి ఉన్నట్టు, కానీ ఆత్మ సంబంధంగా మృతుడైనట్టు అన్నమాట. కాబట్టి ఇది ఎవరో చెప్తే మనం నమ్మాల్సిన పని లేదు. చాలామంది దీని మీద వాగ్వాదానికి వచ్చేటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. కానీ ప్రభువే చెప్తున్నాడు, మీలో మీకు జీవము కావాలన్నట్లయితే నా శరీరం మీరు తినాలి, నా రక్తము త్రాగాలని సాక్ష్యం ఇచ్చున్నాడు. 54 వచనంలో నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడు, అంచె దినమున నేను వానిని లేపుదును అని అన్నాడు. అంటే అందరూ అంచె దినాన్ని అనగా ప్రభు వచ్చు రెండవ రాకడ సమయం ముందు అందరూ లెగిస్తారు. కొంతమంది జీవమును కలిగి ఉన్నవారు, ఈ జీవమును ఎవరైతే కలిగి ఉన్నారో వారు అందరూ జీవ పునరుద్ధానికి వెళ్తారు. ఎవరైతే ఈ జీవమును కలిగి లేరో వారందరూ మరణ పునరుద్ధానంలోకి వెళ్ళిపోతారు. వాళ్ళు లేస్తారు, వీళ్ళు లేస్తారు. దేవుని ఎరిగినవాడు, దేవుని ఎరగినవాడు, దేవుని యందు భయభక్తులు కలిగి చివరి వరకు ఉన్నవాడు, చివరి వరకు లేనివాడు, ఇద్దరు లేస్తారు. కానీ సమస్య ఎక్కడ వస్తుందని అంటే, ప్రభువు నిన్ను లేపినప్పుడు ఆయన ఎదుర్కొప్పుడు తెసలోనికయులకు రాసిన పత్రికలో చెప్పండి మాటలే కానీ మనం ఆలోచన చేస్తే ఆయన ఎదుర్కొనేటువంటి సందర్భంలో నీకు అర్హత నీకు కావాలన్నట్లయితే నీలో నువ్వు జీవము కలిగిన వాడవై ఉండాలి. నీలో నువ్వు జీవము కలిగిన వాడవై ఉండాలన్నట్లయితే ప్రతి ఆదివారమున ప్రభు బల్లలో పాలు పొందాలి. దీన్ని ఇంకా దీని మీద చర్చలు పెట్టాల్సిన పని లేదు. అంటే దీని గురించి చర్చించుకోవటం అనేది అవసరం లేదు. దీని గురించి ఇష్టమైనట్టు మాట్లాడుకోవాల్సినటువంటి పని లేదు. చాలామంది పని పట్టలేని వాళ్ళు దీని గురించి చర్చలు పెట్టేటువంటి పరిస్థితిని మన గ్రంథంలో స్పష్టంగా రాసేసిన తర్వాత ప్రతి ఆదివారం దీనిలో పాలు పొందాలి. నీకు జీవము కావాలని నువ్వు చేయి, నాకు అక్కర్లేదు అన్నారు అనుకో, వాదించాల్సిన పని లేదు, మానేసి. దానివల్ల నష్టం నీకే తప్ప ఎవరికి ఉండదు. అంచెదినమును నిన్ను ప్రభువు లేపాలన్నట్లయితే, ఆయన రెండో రాకడ యందు నువ్వు లేవపడాలన్నట్లయితే, ఆయనతో పాటు ఆయన ఎదుర్కొనటానికి నీకు అవకాశం కలగాలన్నట్లయితే ప్రభు వల్ల పాలు పొందాలి. ప్రతి ఆదివారం 10 సంవత్సరానికో, నెలకో, లేకపోతే నీ సావుకో, నీ దినానికో, లేకపోతే ఎప్పుడో రకరకాల సిస్టమ్స్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఇంకా కొత్త సిస్టమ్ ఏంటి, ఆదివారం కుదరకపోతే ఆదివారం ఉన్నటువంటి బిజీని బట్టి సోమవారం ఇచ్చేవాళ్ళు ఉన్నారు, శుక్రవారం ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఎంత దుర్మార్గంగా దేవుని యొక్క ఆలోచనను భంగపరుస్తున్నారో మనం ఆలోచన చేస్తే మనం భయం వేస్తుంది. ఏంటి అసలు కొంచెం కూడా దేవుడు అంటే భయం లేదా, ప్రభు చెప్పిన మాటల మీద వీళ్ళకి లక్ష్యం లేదా అని మనకి అనిపిస్తుంది. కానీ వాటన్నిటికీ దేవుడు సమాధానం చెప్తాడు. అందుకనే ప్రభు చేత ఆ మాట పలికించాడు. ఇక మీ దీని గురించి మీరు కింద మీద పడాల్సిన పని లేదు. మీరు జీవము కలిగిన వారుగా ఉండాలంటే నా శరీరము తినండి, నా రక్తం తాగండి. మీరు అలా చేస్తే అంచెదినము నేను లేపుతాను, మీరు పాలు పొందకపోతే నేను లేపను. ఇంకా దానికి ఏమీ పరిష్కార మార్గం ఏం లేదు. ప్రభు చెప్పిన సూచన. కాబట్టి మనందరం కూడా ప్రతి ఆదివారం దినాన్ని ప్రభు వల్ల మనం పాలు పొంది ప్రభు యొక్క గొప్ప ప్రేమను మనకు వెల్లడి చేసినాడు కాబట్టి దాన్ని మనం స్మరణకు తెచ్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆయన శరీరము నలుగొట్టబడింది నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు. ఆ నలుగొట్టబడిన దెబ్బల వలన కారినటువంటి రక్తం రుధిరధారలై పారింది. అది నీ కోసం, నా కోసం, మనందరి కోసం.